హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు నేను గోంగూర ఎండుమిర్చి రోటి పచ్చడి చేస్తున్నాను. ఈ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. దీని కొరకు రెండు కట్టల గోంగూర బాగా అన్ని ఆకులన్నీ తీసేసుకొని కడిగి పెట్టుకున్నవి. ఇవి ఇరవై మిరపకాయలు. ఈ తక్కువ ఐటమ్స్ తోటి ఈ గోంగూర టేస్టీగా చేస్తున్నానండి. దీని కొరకు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని స్పూన్ కంటే కూడా కొంచెం తక్కువ మెంతులు వేసి ఇవి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకుంటే సేదు ఉంటుంది. ఇప్పుడు జీలకర్ర వేసేసుకోవాలి ఒక స్పూను. ఈ జీలకర్ర వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేడైతే చాలు. ఇది మిక్సీ జార్లో పోసేసుకొని అదే ప్యాన్లో ఒక స్పూను నూనె వేసుకొని ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి కలర్ వచ్చే వరకు వేయించుకొని అదే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇదే ప్యాన్లో మరొక స్పూను నూనె వేసేసి కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని ఇది మగ్గే వరకు కలుపుదాము. దగ్గరికి మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను సాల్ట్ వేసుకుంటే ఇది తొందరగా మెత్తబడిపోతుంది. పావు స్పూను పసుపు వేసేసుకొని కొంచెం చింతపండు కూడా వేయాలండి. ఇది పుల్లటి గోంగూర కాదు. చింతపండు వేసుకొని మూత పెట్టేసి ఇది మగ్గనిద్దాము. ఇలాగ మెత్తగా మగ్గిపోయింది చూడండి ఎంత బాగా. ఇప్పుడు పొట్టు తీసుకొని ఒలిసి పెట్టుకున్న పదిహేను ఎల్లిపాయలు వేసేసుకొని కొద్దిగా మగ్గనిచ్చి ఇది పక్కన పెట్టేసుకుందాము. ఎండుమిర్చి, జీలకర్ర మెంతులు ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇది మెత్తగా కాకుండా కొంచెం ఇట్లా కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇప్పుడు వేయించిన గోంగూర దీంట్లో వేసుకోవాలి. ఈ మగ్గిపోయిన గోంగూర అంతా వేసేసుకొని కలిపేసి మిక్సీ పట్టాలి. ఇది కంటిన్యూగా పట్టకుండా కొంచెం ఆపి ఆపి మెత్తగా కాకుండా కచ్చపచ్చగా పట్టుకోండి. ఇది వాటర్ వేస్తే వారం రోజులు నిల్వ ఉంటుంది. వాటర్ వేయకుండా ఇలా చేసుకుంటే నెల రోజులు నిల్వ ఉంటుంది. ఈ గోంగూర పచ్చడికి మళ్ళీ అదే ప్యాన్ క్లీన్ చేసి పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఒక స్పూను ఇది కొంచెం వేయించుకొని రెండు ఎండుమిర్చి కరివేపాకు వేసేసుకొని ఇది లైట్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడి ఇందులో వేసేసి కలిపేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. తక్కువ ఐటమ్స్ తోటి ఎక్కువ టేస్టీగా ఉన్న ఈ పచ్చడి మీరు చేసుకొని చూడండి.